హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయపోతే లైక్ చేయండి మీరు నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సిమ్మ ల్యాక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినిదాలు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బైరాములు బంగారం అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పైద్రాములు బంగారం డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల రూపాయలు దశలవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఏడు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండిదాలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి